ట్రాన్స్పోర్టు డ్రైవర్లపై కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న నల్ల చట్టాలను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ డ్రైవర్లు నిరవధిక నిరసనలకు పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్లో lorry owners association state president Kesari Saddaiah ఆధ్వర్యంలో డ్రైవర్లు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని ఆయన ఆరోపించారు. జరిమానాలు, జైలు శిక్షల పేరిట డ్రైవర్లపై కేంద్ర ప్రభుత్వం అణిచివేసే ధోరణి అవలంబిస్తుందని అయితే సదయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమవారం జిల్లాలోని డ్రైవర్లను కలుపుకొని నిరసన ర్యాలీ చేపట్టి కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వనున్నట్లు ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్రైవర్లు నిరాశకు లోను కాకుండా ఐక్య పోరాటాలతో హక్కులు సాధించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. చీకటి జీవోలను ఎత్తివేసే వరకు కేంద్ర ప్రభుత్వంపై దశలవారీ నిరసన పోరాటాలకు డ్రైవర్లు సిద్ధంగా ఉండాలన్నారు. కేంద్ర ప్రభుత్వం జేబు సంఘాలతో లోపాయికారి ఒప్పందాలను రద్దు చేసుకోవాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని సదయ్య హెచ్చరించారు.
ఆల్ డ్రైవర్ యూనియన్ పెద్దపల్లి జిల్లా నుంచి ఈరోజు కోల్ మైన్స్ రామగుండంలో ఏ స్ట్రైక్ అయితే నడుస్తుందో ఆ స్ట్రైక్ విషయంలో సంఘీభావం తెలపడానికి ఒక జిల్లా అధ్యక్షునిగా ఇక్కడికి రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం మా డ్రైవర్లపై ఏ చట్టాన్ని అయితే తీసుకొచ్చిందో ఆ చట్టాన్ని 7 లక్షల రూపాయల ఫైను, 10 సంవత్సరాల జైలు శిక్ష నా సామాన్య డ్రైవర్ల మీద ఏదైతే మోపిర్రో దాన్ని మరుక్షణమే ఎత్తివేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లేని పక్షాన మేము ఈ యొక్క సమ్మెని యథావిధిగా కొనసాగిస్తాం. ఎందుకనంటే ఎత్తివేసినామన్నారు చాటు మార్గాన కొన్ని యూనియన్లతో అమ్ముడు పోయి ఈరోజు కేంద్ర ప్రభుత్వం వారిని కొని రాత్రి రాత్రి నా డ్రైవర్ సోదరుల మీద ఈ యొక్క చట్టాన్ని తీసుకురావడం జరిగింది. రేపు ఉదయం 8 గంటల నుంచి 9 గంటల ప్రాంతంలో మేము ఒక ర్యాలీగా బయలుదేరి పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ఆఫీసులో ఒక 100 మంది డ్రైవర్లతోటి వినతి పత్రం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దీనికి 3 చక్రాల బండి వాహనం నుంచి 36 చక్రాలు వాహనము కలిగిన ప్రతి డ్రైవరు దీనిలో ఒక సభ్యుడే ఈ స్ట్రైక్లో పాల్గొంటారని ఆల్ డ్రైవర్ యూనియన్ పక్షాన నేను డిమాండ్ చేస్తాను.